బ్రేక్ న్యూస్ చూస్తున్నాం. టీటీడీ మాజీ చైర్మన్ భూమన కరుణాకర్ రెడ్డికి సీఐడీ నోటీసులు జారీ చేసింది. పరకామణి కేసులో విచారణకు హాజరు కావాలని నోటీసుల్లో పేర్కొంది. ఇవాళ మధ్యాహ్నం మూడున్నరకు కరుణాకర్ రెడ్డి సీఐడీ విచారణకు వచ్చే అవకాశం ఉంది. టీటీడీ మాజీ చైర్మన్ భూమన కరుణాకర్ రెడ్డికి సీఐడీ నోటీసులు జారీ చేసింది. ఇక ఇదే అంశానికి సంబంధించి పూర్తి సమాచారం మా ప్రతినిధి దినేష్ అందిస్తారు. దినేష్.
యామిని, మొత్తం మీద పరకామణి కేసులో ఏదైతే రవికుమార్ విదేశీ అమెరికన్ కరెన్సీని తీసుకెళ్లి కోట్లాది రూపాయలు ఆస్తులు కూడా పెట్టుకున్న క్రమంలో ఆ కేసులో ఆ చట్టవిరుద్ధంగా రాజీకి వెళ్లడం, దానిపైన కోర్టు ఉత్తర్వులతో సిఐడి దర్యాప్తు జరుగుతున్న విషయం తెలిసింది. ఈ నేపథ్యంలో ఆ ఆ రాజీ జరగడానికి ఆ బోర్డులో తీర్మానం చేయడం జరిగింది. బోర్డు తీర్మానం జరిగేటప్పుడు ఆ భూమన కరుణాకర్ రెడ్డి చైర్మన్ గా ఉన్నారు. ఈ నేపథ్యంలో ఆ యొక్క తీర్మానం ఎలా జరిగింది అంటే, మామూలుగా ముప్పై రోజుల ముందు రాజీ జరగాలంటే ఏదన్నా కూడా సరే ఆస్తి టీటీడీకి రాయాలన్నా కానీ ముప్పై రోజుల ముందు అందరికీ తెలియపరిచి ఆ తర్వాత మాత్రమే చేయాలి. అయితే ఆ ప్రాసెస్ ఏది జరగకుండా దీన్ని ప్రత్యేకమైనటువంటి కేసుగా ఆ బోర్డు తీర్మానంలో నమోదు చేశారు. అట్లా ప్రత్యేక కేసులు ఎందుకు నమోదు చేయాల్సి వస్తుంది అనేటువంటి అంశం ఒకటి ఉంది. ఆ దాంతోపాటు ఆ ఏదైతే ఇతను చనిపోవడం జరిగిందో ఆ చనిపోయిన వెంటనే ఆ అది ఆత్మహత్య అని చెప్పి కరుణాకర్ రెడ్డి ఒక వీడియోని రిలీజ్ చేయడం జరిగింది. ఈ నేపథ్యంలో అది హత్యగా నమోదు చేసి దాన్ని పోలీసులు దర్యాప్తు చేస్తున్న నేపథ్యంలో దాన్ని ఈయన ఆ ఆత్మహత్యగా వీడియో చిత్ర వదలడం పైన కూడా క్వశ్చన్ చేసే అవకాశం ఉంది.
Okay okay
Yamini.
right, thank you Dinesh.